అందరికీ నమస్కారం. ఈరోజు జంగారెడ్డిగూడెం గవర్నమెంట్ హాస్పిటల్లో HDC third review meeting ఇక్కడ కండక్ట్ చేశాము. మరి హాస్పిటల్కి సంబంధించి అప్డేట్స్ కానివ్వండి, కేస్ ట్రెండ్స్ కానివ్వండి, స్టాఫ్ రిక్వైర్మెంట్స్ కానివ్వండి, అలాగే బిల్డింగ్స్ విషయంలో, ఎక్విప్మెంట్స్ విషయంలో మరి డిస్కస్ చేయడం జరిగింది. ఇక్కడ చూస్తే మనము పీడియాట్రిషియన్ షార్టేజ్ ఇక్కడ ఉంది. సో దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి హాస్పిటల్ అది హాస్పిటల్ పేరేంటి? టెంపరీగా మనకి ఫుల్ టైం పీడియాట్రిషియన్ వచ్చేంత వరకు త్రినేత్ర హాస్పిటల్ నుంచి డాక్టర్ని ఇక్కడ మనము పర్ పేషెంట్ వైజ్గా కన్సల్టింగ్గా తీసుకోవడం జరుగుతుంది. దానికి పర్ పేషెంట్ ₹200 మరి గవర్నమెంట్ హాస్పిటల్ పే చేస్తుంది. యా, సో దీనివల్ల మనము ఈ చిన్నపిల్లల కేసుని అడ్రస్ చేయడానికి మరి ఈ యొక్క సర్వీస్ అవైలబుల్ ఉంటుంది కాబట్టి దాన్ని మనందరం కూడా యూస్ చేసుకోవాలి. అలాగే ఫుల్ టైం పీడియాట్రిషియన్ కూడా త్వరలో అపాయింట్ చేయడానికి కూడా మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. దీంతో పాటు every Monday and Thursday cardiac సంబంధించి ఇక్కడ మరి వైవిఆర్ హాస్పిటల్, వైవి రావు, అలాగే వేణు కార్డియాక్ హాస్పిటల్స్ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఫ్రీ సర్వీస్ చేయడానికి వారు మండే అండ్ థర్స్డే వస్తున్నారు 9 to 1 PM. So గుండెకి సంబంధించిన ఏమన్నా ఉన్నా కూడా మీరు మండే అండ్ థర్స్డే వాళ్ళ సర్వీసెస్ని వాడుకోవచ్చు. అలాగే మరి ఇక్కడ ఈ మీటింగ్లో కొన్ని ఇంప్రూవ్మెంట్స్ గురించి మాట్లాడుకున్నాము, కొన్ని అచీవ్మెంట్స్ గురించి మాట్లాడుకున్నాము. అలాగే మరి కేసెస్ ట్రెండింగ్ గురించి కూడా మాట్లాడుకున్నాము. నాకు సజెషన్ ఇచ్చింది డాక్టర్స్కి లేకపోతే మరి ఇక్కడ పనిచేసే హెచ్డిసి వాళ్ళకి కూడా అవైలబిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. పేషెంట్ వచ్చినప్పటి నుంచి బయటకు వెళ్ళేంత వరకు కూడా మరి వాళ్ళకి మనము ఒక హ్యాండ్ హోల్డింగ్లా ఉంటే వాళ్ళు చాలా సాటిస్ఫైయింగ్గా ఉంటారు. దాంతోపాటు మరి వచ్చిన ఓపీ పేషెంట్స్కి టోకెన్ సిస్టమ్ వైజ్గా వాళ్ళని తీసుకోవడానికి ప్రపోజల్ పెట్టాము. దాన్ని మేము ఒక కపుల్ మంత్స్ ట్రై చేసి టోకెన్ సిస్టమ్ వర్కౌట్ ఉందంటే మాత్రం దాన్ని కంటిన్యూ చేస్తాము. ఒకవేళ ఏమైనా గ్యాప్స్ ఉంటే తప్పకుండా ఈ రివ్యూ మీటింగ్లో మేము డిస్కస్ చేసి ఫర్దర్గా ఏం చేయాలో అది కూడా చేస్తాం. అట్లాగే మరి ఎక్విప్మెంట్ షార్టేజ్ కూడా ఉంది. ఫిజియోథెరపిస్ట్ ఉన్నారు, బట్ ఫిజియోథెరపీ ఎక్విప్మెంట్ లేదు. ఆ విషయంలో కూడా మరి దీన్ని ఎట్లాగా మరి ఫుల్ఫిల్ చేసే విషయంలో కూడా మేము కృషి చేస్తాం చెప్పి తెలియజేస్తున్నాం. అట్లాగే మరి వచ్చిన పేషెంట్ వాళ్ళకి ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి ఒక పేషెంట్ ఫీడ్బ్యాక్ ఫామ్ని తయారు చేయమని చెప్పాను. So last week Chintalapudi hospital review అయినప్పుడు కూడా అక్కడ కూడా పేషెంట్ ఫీడ్బ్యాక్ ఫామ్ని తయారు చేయమని చెప్పాను. సో దీనివల్ల ఏంటంటే వచ్చిన పేషెంట్ వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, సర్వీస్ ఎలా ఉంది, డాక్టర్స్ ఎలా ఉన్నారు, స్టాఫ్ ఎలా ఉన్నారు అనే విషయంపై మనకు కూడా మరి ట్రాన్స్పరెంట్ ఫీడ్బ్యాక్ వస్తే దాన్ని ఎవాల్యుయేట్ చేసుకొని, అసెస్ చేసుకొని ఏమైనా గ్యాప్స్ ఉంటే ఫిల్ చేసుకోవచ్చు, ఇంప్రూవ్మెంట్స్ కూడా చేసుకోవచ్చు అని నేను చెప్పడం జరిగింది. సో ఈ విషయంలో అందరూ పాజిటివ్ రెస్పాండ్ అయ్యారు. మరి రాబోయే రోజుల్లో ఆ ఫీడ్బ్యాక్ ఫామ్స్ కూడా మేము ఎవ్రీ మంత్ రివ్యూ మీటింగ్లో మేము ముందు ఉంచుతాము. దీనివల్ల ఏంటంటే హాస్పిటల్ డెవలప్మెంట్ విషయంలో మనము మంచి సర్వీస్ ఇవ్వాలి ప్రజలకి, వాళ్ళకి నమ్మకం ఇంకా ఎక్కువ కలిగించాలనే ఉద్దేశంతో ఇలాంటి మెజర్స్ తీసుకోవడం జరుగుతుంది. అట్లాగే వన్స్ అగైన్ నేను డాక్టర్స్ చేస్తున్న సర్వీస్ని మనస్ఫూర్తిగా అప్రిషియేట్ చేస్తున్నాను. అలాగే వాళ్ళ సపోర్టింగ్ స్టాఫ్ని, అలాగే హెచ్పిసి మెంబర్స్ని, మరి ఎప్పుడు ఆపదున్నా కూడా అవైలబుల్ ఉన్న మరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే మీడియా మిత్రులకి అందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే అవి డెఫినెట్గా రివ్యూ మీటింగ్లో మేము డిస్కస్ చేసి అవి సాల్వ్ చేసుకుంటాము. కానీ అందరం కూడా కలెక్టివ్గా హాస్పిటల్ యొక్క డెవలప్మెంట్ విషయంలో సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you. పాప చక్కగా ఉంది. ఏ పేరు?
విన్సీ.
ఓకే, ఇక్కడేనా డెలివరీ?
ఇక్కడ కాదండి, పోతవరం.
మరి ఇక్కడికి దేనికోసం వచ్చి?
ఆపరేషన్ చేయించుకుంటూ వచ్చాం.
అవునా, ఓకే. ఎలా ఉంది ఇక్కడ సర్వీస్?
బాగానే ఉంది.
డాక్టర్స్, స్టాఫ్ శుభ్రంగా ఉంటున్నాయా?
అన్నీ బాగానే బాగుందండి.
ఓకే. నేను చూసి డాక్టర్ ఎవరు?
ఇంకా మేడం గారు చూడలేదు.
చూడలేదా? ఇప్పుడు అడ్మిట్ అవుతావా ఇట్లాగా? ఆహా. నీతో పాటు ఎవరు వచ్చారు?
ఆశ వచ్చింది.
ఆ?
ఆశ వచ్చింది.
ఆశ వచ్చిందా? ఓకే. నేను ఎవరో తెలుసా? ఆహా. నేను చింతలపూడి ఎమ్మెల్యేని. మీ ఎమ్మెల్యే గారు వెంకటరాజు గారు.
అవునండి.
ఓకే. ఇప్పుడు ఎన్ని నెలలు?
నాలుగు.
అవును. పేరు పెట్టారా? బిన్సీ అన్నా కదా. Okay, nice. So మీకు ఇక్కడ సమస్యలు ఉన్నా కూడా మీరు చెప్పొచ్చు. ఇక్కడ కమిటీ ఉన్నారు, సో వాళ్ళతో మీరు ఓపెన్ చెప్పొచ్చు. ఓకేనా? ఎవరైనా డబ్బులు అడిగారా?
అడగలేదు.
ఆ?
అడగలేదు.
నిజం చెప్పు.
నిజంగా అడగలేదు.
ఓకే, సరే. ఓకే. నువ్వేంటమ్మా? ఓ, కలిసి వచ్చారా? ఓకే.
మా పిల్లలకి
డయాలసిస్ అవుతుందా?
సంవత్సరం బట్టి జరుగుతుందండి ఇలాగ.
ట్రాన్స్ప్లాంటేషన్కి ఏమన్నా చెప్పారా?
చెప్పలేదు, పింఛన్ అయితే వస్తుంది.
ఓకే, సరే.
కొద్ది మీరు నెంబర్ ఇవ్వండి.
దేనికమ్మా?
బాబు ఏదో అమ్మ పిల్లల గొడవలు జరుగుతుంది. సంవత్సరం బట్టి పట్టించుకుంటున్నారు.
ఓకే.
ఇక్కడ మీకు లీడర్ ఉన్నారు కదా, ఎవరున్నారు? తక్కువ.
ఫోన్ నెంబర్ చెప్పండి. 9676407656. OTP చెప్పండి.